Welcome to our channel. రేపటి నుంచి ఈ రాశుల వారికి ఐశ్వర్యాన్ని ప్రకటించినటువంటి వినాయకుడు దేశవ్యాప్తంగా వినాయక చవితి పండుగను అత్యంత ఘనంగా నిర్వహించుకోబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం రేపు ఏడవ తేదీ పండుగ నిర్వహిస్తున్నారు. విఘ్నేశ్వరుడి జ్యోతిష పరంగా ఎంతో ప్రాధాన్యత ఉంది. జ్యోతిష శాస్త్రానికి మూల పురుషుడిగా వినాయకుని చెప్తారు. అయితే వినాయక చవితి పండుగ సందర్భంగా కొన్ని రాశుల వారికి విఘ్నేశ్వరుని యొక్క కటాక్షం పుష్కలంగా లభిస్తుంది. మరి ఆ రాశులేంటో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. వినాయక చవితి పండుగ నాడు కర్కాటక రాశి వారికి విఘ్నేశ్వరుని కటాక్షం పుష్కలంగా లభిస్తుంది. ఈ రాశి జాతకులకు ముఖ్యంగా వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వినాయకుడి యొక్క కృపతో కర్కాటక రాశి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ సమయంలో ఆర్థికంగా ప్రయోజనాలను పొందుతారు. కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఒక వినాయక చవితి కొన్ని శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి వినాయక చవితి అప్పుల బాధలు తీరుతాయి. నూతన ఆదాయ వనరులు పెరుగుతాయి. వినాయక చవితి సందర్భంగా వీరు శుభవార్తలు వింటారు. కెరీర్ పరంగా వీరి కొత్త అవకాశాలు వస్తాయి. కన్యారాశి జాతకుల కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. తులారాశి వారు. ఈ సంవత్సరం వినాయక చవితి నుండి తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. తులారాశి జాతకులకు ఆకస్మిక ధనలాభం రాబోతుంది. తులారాశి వారికి ఆస్తులు అమాంతంగా పెరుగుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. కుటుంబంలో కూడా ఎంతో సంతోషదాయకమైనటువంటి జీవితం వీరికి ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు సంవత్సరం వినాయక చవితి పండుగ సందర్భంగా అద్భుతంగా ఉంటుంది. ఆ వినాయకుడి యొక్క కరుణ కటాక్షాలు అద్భుతంగా ఉంటాయి. ఏ పని తలపెట్టినా విఘ్నాలు లేకుండా సజావుగా సాగుతాయి. ఉద్యోగ వ్యాపారాలు చేసేవారు మంచి లాభాలు గడిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీనరాశి వారికి ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు. సంతానం పురోగతి కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.